హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో రెగ్యులర్ డిగ్రీ మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థులకు ముఖ్య సమాచారం. మీరు సెకండ్ లాంగ్వేజ్ అంటే ద్వితీయ భాషగా తెలుగును ఎంచుకున్నట్లయితే మొదటి సెమిస్టర్లో syllabus అనేది మారడం జరిగింది, గమనించాలి. మారిన కొత్త syllabus ప్రకారం మనకు మొదటి సెమిస్టర్ తెలుగులో నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. మొదటిది ప్రాచీనం, రెండవది ఆధునికం, మూడవది వచనం, నాలుగవది భాష ఇతర నైపుణ్యాలు. ఈ అధ్యాయాల్లో నాలుగు అధ్యాయాల్లో మళ్ళీ మూడేసి పాఠ్యాంశాలు ఉన్నాయి. మొత్తం పన్నెండు పాఠ్యాంశాలు మనకు కనిపిస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటి అధ్యాయము ప్రాచీనం. ఈ ప్రాచీనంలో మొదటి పాఠ్యాంశం కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం, దీనిని నన్నయ్య గారు రాశారు. రెండవది తెలుగు జొమ్మయ్య, దీనిని పాల్కురికి సోమన గారు రాశారు. మూడవది హంసకాక వృత్తాంతం, ఈ పాఠ్యాంశాన్ని తిక్కన గారు రాశారు. రెండవ అధ్యాయం ఆధునికం. దీంట్లో మొదటి పాఠ్యాంశం దేశభక్తి. ఈ దేశభక్తి అనే పాఠ్యాంశాన్ని గురజాడ గారు రాశారు. రెండవది పిరదౌసి, ఈ పాఠ్యాంశాన్ని జాషువ గారు రాశారు. మూడవది మస్తిష్కంలో లాబోరేటరీ అనే పాఠ్యాంశం, ఈ పాఠ్యాంశాన్ని దాశరథి గారు రాశారు. మూడవ అధ్యాయం వచనం. ఇందులో మనకు రెండు కథలు ఉన్నాయి. ఒకటి జమ్మి కథ, ఈ కథను పాకాల యశోదారెడ్డి గారు రాశారు. రెండవది సమాధి స్థలం కథ, ఈ కథను పొట్లపల్లి రామారావు గారు రాశారు. మూడవది వ్యాసం. ఆ వ్యాసం ఏంటంటే మనం మన తెలుగు, ఈ వ్యాసాన్ని కపిలవాయి లింగమూర్తి రాశారు. ఇక నాలుగవ అధ్యాయం ఏంటంటే భాష ఇతర నైపుణ్యాలు. అందులో మొదటిది తెలుగు వాక్యం, తెలుగు వాక్యం నవ్యరీతులు. రెండవది ప్రచార ప్రసార మాధ్యమాలు రచనా పద్ధతులు. మూడవది వికీపీడియా పరిచయం. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం KAPIL EDUCARE అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.